బాధ తీరుస్తాడేమో అని చెప్పేసి వెళ్తే వాడు ఇంకా బాధ పెడుతుంటాడు, ఇంకా బాధ పెడుతుంటాడు. ఎందుకు అని అంటే గుర్తుపెట్టుకోవాలి మనం, మనల్ని బాధ పెడుతున్నది మనిషే, మనం సంప్రదిస్తుంది కూడా వాడు మనిషే. ఒక పాము కాటేసిందని ఇంకొక పాము దగ్గరికి వెళ్తే ఏం చేస్తుంది? అది కూడా అది అజ్ఞానం కాదు, ఇది అంతే. అందుకోసమే చెప్తున్నాను, ఏ పరిస్థితి వచ్చినా కూడా దేవుణ్ణి మొరపెట్టాలి, దేవుణ్ణే మొరపెట్టాలి. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సకల సృష్టిని సృష్టించిన మన అందరి కన తండ్రి, మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి ఆ ఏకైక దేవుడు, మన పట్ల తనకున్నటువంటి అపారమైనటువంటి ప్రేమను తన ప్రియకుమారుణ్ణి బలిచ్చి చూపించాడు, మనల్ని కాపాడాలని, మనల్ని రక్షించాలని. అంత గొప్ప ప్రేమామయుడు అయినటువంటి ఆ దేవునికి ఆయన కుమారుడి ద్వారానే పరిశుద్ధాత్మ సహాయముతో స్తుతి స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అదేవిధముగా ఆయన మాటలు విని విన్నటువంటి మాటలను మరి హృదయంలో దాచుకొని, హృదయాన్ని మార్చుకొని, ఆ దేవుని ముందు మిమ్మల్ని మీరు తగ్గించుకొని, మనల్ని మనం తగ్గించుకొని ఆ దేవుని సన్నిధానంలో బ్రతకాలి అనే ఆలోచన కలిగి వచ్చి కూర్చున్న మీ అందరికీ కూడా క్రీస్తు పేరిటనే నాకు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా కొన్ని విషయాలే మంచి పాయింట్లు నేను జ్ఞాపకం చేస్తాను. ఏంటి అని అంటే, మనం నమ్ముకుంది ఈ లోకంలో ఉన్నటువంటి మంత్రులను, ఈ లోకంలో ఉన్నటువంటి అధికారులను, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులను కాదు. సాక్షాత్తు ఈ లోకాలను కలిగించిన దేవదేవుణ్ణి మనం నమ్ముకొని ఉన్నాం. ఆయన గురించి మాట్లాడుతూ ఒక అద్భుతమైనటువంటి మాట, ఒక పదప్రయోగం చేస్తూ ఉంటాడు సౌలు గారు. పరిశుద్ధాత్మ పూర్ణుడుగా నిండుకొనినవాడు, పరిశుద్ధాత్మ నిండుకొని ఆయన అద్భుతమైనటువంటి మాట మాట్లాడాడు దేవుణ్ణి పరిచయం చేయటానికి. ఏమని మాట్లాడతాడు ఒక్కసారి రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఒక మాట చెప్తా ఉంటాడు చూడండి. దేవుని గురించి ఇంట్రడక్షన్, దేవుని గురించి మాట్లాడేటప్పుడు 17వ వచనంలో, 4వ అధ్యాయం రోమాపత్రిక 17వ వచనంలో ఆ దేవుని గురించి ఎంత బాగా మాట్లాడుతున్నాడు. మనం నమ్ముకున్న దేవుడు ఎలాంటి వాడు అని అంటే, తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులనుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైనా దేవుని ఎదుట అని చెప్పాడండి. దేవుని గురించి ఇంట్రడక్షన్ ఇస్తే ఏమని చెప్తున్నాడు చూసారా? దేవుడు ఎలాంటి వాడట? దేవుడు మృతులను సజీవులనుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడు.
ఒకప్పుడు ఆ అనాదిలో భూమి ఉందా? లేదు. లేని దాన్ని తయారు చేశాడు. ఒకప్పుడు గాలి ఉందా? లేని దాన్ని తయారు చేశాడు. ఆయన తయారు చేయాలి అని అనుకుంటే లేనిది అంటూ ఉండదు, రానిది అంటూ ఉండదు, దొరకనిది అంటూ ఉండదు. అలాంటి దేవుణ్ణి కదా మనం నమ్ముకుంది, అవునా కదా? మంత్రులు, ప్రధాన మంత్రులు, ఈ లోక అధికారులు ఏదో ఒక క్షణాన ఏదో ఒక సందర్భంలో నా వల్ల కాదు అని చేతులు ఎత్తేస్తారేమో కానీ మన దేవుడు నా వల్ల కాదు అనగలడా? అనగలడా? అంత గొప్ప దేవుణ్ణి కదా మనం నమ్ముకున్నది. లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడు అని అంటే ఎంత గొప్ప స్టేటస్ అది మనం నమ్ముకున్నటువంటి దేవుడు కదా. కాబట్టి మనమందరం ఏం చేయాలో తెలుసా? ఎప్పుడైనా ఎలాంటి పరిస్థితిలోనైనా, ఎన్ని బాధల్లో అయినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎలాంటి ఇక్కట్లు ఇరుకులు వచ్చినా, ఏది జరిగినా కూడా మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలుసా? దేవుని దగ్గరికి వెళ్ళాలి. మనం అనుదిన కార్యక్రమంలో మనం మర్చిపోతుంటాం దేవుని దగ్గరికి వెళ్ళటం. ఏం చేస్తుంటాం అనంటే మనుషులతో పోరాడతాం, మనుషులతో పోరాడుతూ ఉంటాం. నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు ఇది లేదు, నాకు అది లేదు, నేను అలా ఉండాలి, నేను ఇలా ఉండాలి అని చెప్పేసి మనుషులతో పోరాడుతుంటాం మనం. నిజంగా అది అమాయకత్వము, మన అజ్ఞానం అది, మన అజ్ఞానం అది. ఈ లోకంలో ఏదో కావాలి, ఈ లోకంలో కానివ్వండి, ఏదైనా సరేనండి, మన ఊర్లో మన పొలం దగ్గర ఏదో కావాలి అని అన్నప్పుడు ఫైట్ చేస్తూ ఉంటాం, యుద్ధం చేస్తూ ఉంటాం, నాకు అది కావాలి అని. అవుతుందా? దక్కుతుందా మనకు? మనం యుద్ధం చేస్తే దక్కించుకోగలమా ఏదైనా? ఏమండి, ఇంత పెద్ద దేవుణ్ణి కదా మనం నమ్ముకున్నాం. అసలు లోకాలనే సృష్టించిన దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మనుషుల దగ్గరికి వెళ్ళి పోట్లాడుతున్నాం ఎందుకు? మనుషుల దగ్గరికి వెళ్ళి కొట్లాడుతున్నాం ఎందుకు? మనుషుల్ని నమ్ముకుంటే బాధే, మనుషుల్ని నమ్ముకుంటే రోదనే, మనుషుల్ని నమ్ముకుంటే ఇబ్బందే, బాధలే, కష్టాలే అనా కదా. ఇందాకలా పాడినటువంటి పాటలు, పొందిన యాతన మర్చునా దేవుడు? మర్చేవాడా దేవుడు? మన జీవితంలో మనం బాధలు పడుతుంటాం. ఒకటి బాగా జ్ఞాపకం ఉంచుకోండి, మన జీవితంలో ఏ మనిషి అయినా సరే బాధలు ఇబ్బందులు పడుతున్నాడు అని అంటే ఖచ్చితంగా మరో మనిషి వల్లనే తప్ప మనల్ని ఇబ్బంది పెట్టేది జంతువు కాదు, పక్షి కాదు. అవునా కదమ్మా? మరో మనిషి వల్ల మనం ఇబ్బంది పడతా ఉంటాం, మనం యాతన పడతా ఉంటాం, మనం బాధపడతా ఉంటాం. అంతే తప్ప జంతువుల వల్లనో, పులి వల్లనో, లేకపోతే సింహం వల్లనో, లేకపోతే పాముల వల్లనో అవి వచ్చి మనల్ని బాధ పెట్టవు. పక్షుల వల్ల కాదు మనం బాధపడుతుంది. మనం యాతన పడుతున్నాం, బాధపడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం అంటే మరో మనిషి వల్లనే ఇబ్బంది పడుతున్నాం.
ఇది మనకు జ్ఞాపకం ఉండాలి. అప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? మరో మనిషి దగ్గరికి వెళ్ళావనుకో, వాడు కూడా మనిషేగా. ఒక మనిషి ద్వారా ఇబ్బంది పడుతున్నాను అని ఇంకొక మనిషి దగ్గరికి వెళ్ళి సంప్రదిస్తే వాడేమన్నా మంచోడా? ఎవడనున్నాడా ఈ ప్రపంచంలో మంచోడు? ఎవడనున్నాడా? ఎవరు లేడు. చూడండి, మీరు ఈ లోకంలో ఎవరో ఒకరి వల్ల మాకు బాగా సమస్యలు ఉన్నాయ్యా, నాకు చాలా ఇబ్బంది ఉందయ్యా అని చెప్పేసి ఈ లోకంలో మనం లాయర్ దగ్గరికి వెళ్ళామనుకో, వాడు మన బాధని తీరుస్తాడా, ఎక్కువ చేస్తాడా? ఎక్కువ చేస్తాడు. అయ్యా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, చాలా బాధల్లో ఉన్నామయ్యా, మా బాధ తీర్చు అని అంటే తే ఒక 20 లక్షలు, 20,000దే, 30,000దే అంటాడు. 20,000 30,000 అయినా ఊటీ వస్తాయా? మళ్ళీ ఎంత బాధపడాలి? అక్కడే బాధపడుతున్నానని నీ చెంతకు వస్తే నువ్వు మళ్ళా బాధ పెడుతున్నావే. పోలీస్ స్టేషన్లోకి వెళ్తే పోలీస్ స్టేషన్లో ఏమన్నా శ్రద్ధ తీరుస్తాడా? బాగా ఆలోచన చేయండి. వాడు డబ్బులు గుంజటం మాత్రమే కాకుండా వాడు మాట్లాడే మాటలు ఎట్టుంటాయి తెలుసా? ఎంత భయంకరం కూడా తెలుసా? అయ్యా నాకు ఫలానా వాడితో ఇబ్బంది ఉందయ్యా అని ఒక స్త్రీ వెళ్ళిందనుకో, ఏమో నువ్వే ఏదో గెలికినావు అనుకుంటా, నువ్వేం చేయింది వాడు వస్తాడా, నువ్వే ఏదో చేసినావు అనుకుంటా అని వాళ్ళు మాట్లాడే రివర్స్ మాటలు ఎట్లుంటాయో తెలుసా? అనవసరంగా వచ్చిన ఈ పోలీస్ స్టేషన్కి అని తలకాయ పట్టుకుంటుంది. పురుషుడు వెళ్ళాడు అనుకో, వాడికి ఇంకో రకంగా మాట్లాడుతుంటాడు. వాడు బాధ తీరుస్తాడేమో అని చెప్పేసి వెళ్తే వాడు ఇంకా బాధ పెడుతుంటాడు, ఇంకా బాధ పెడుతుంటాడు. ఎందుకు అని అంటే గుర్తుపెట్టుకోవాలి మనం, మనల్ని బాధ పెడుతున్నది మనిషే, మనం సంప్రదిస్తుంది కూడా వాడు మనిషే. ఒక పాము కాటేసిందని ఇంకొక పాము దగ్గరికి వెళ్తే ఏం చేస్తుంది? అది కూడా అది అజ్ఞానం కాదు, ఇది అంతే. అందుకోసమే చెప్తున్నాను, ఏ పరిస్థితి వచ్చినా కూడా దేవుణ్ణి మొరపెట్టాలి, దేవుణ్ణే మొరపెట్టాలి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎప్పుడైనా మనం ఎవరిని సంప్రదించాలి? ఇప్పుడు ఇశ్రాయేలీయులందరూ ఐగుప్తు దేశంలో బానిసలుగా మగ్గిపోతున్నారు, బానిసలుగా మగ్గిపోతున్నారు. వాళ్ళని బానిసలు చేసింది ఎవరు? మనిషే. ఇప్పుడు మరో మనిషి దగ్గరికి వెళ్తే వాడేం చేస్తాడు? వాళ్ళ దగ్గర నుంచి విడిపిస్తా, ఇప్పుడు నా దగ్గర ఉండండి బానిసత్వం అంటాడు. అవునా కదా? కానీ వాళ్ళు ఏం చేశారు? మొరపెట్టారు, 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 మొరపెట్టారు. ఎవరిని? దేవుణ్ణి మొరపెట్టారు, దేవుణ్ణి మొరపెట్టారు. ఎంత అద్భుతంగా అమోఘంగా అద్భుతాలు చేసి దేవుడు వాళ్ళను అక్కడి నుంచి తీసుకెళ్ళాడో మనకు తెలుసు కదా. అంటే ఎవరిని సంప్రదించాలి మనం? ఎన్ని బాధలు వచ్చినా చెప్తున్నా నేను, సంప్రదించకపోతే బాగుండదు. కానీ దేవుని దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి సంప్రదించాలి అని అంటే, దేవుడు మన మాట వినాలి అని అంటే మనం ఎలా ఉండాలి? మనం ఎలా ఉండాలి? అప్పటి వరకు నువ్వు ఒకవేళ తప్పు చేస్తున్న వాడివే కావచ్చు, తప్పు చేస్తున్న దానివే కావచ్చు, కానీ ఎప్పుడైతే దేవుని వైపు తిరగాలి అని ఆలోచన వచ్చిందో, దేవుని దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచన వచ్చిందో, అప్పటి నుంచి నీ ఆలోచనలు, నీ ప్రవర్తన, నీ పద్ధతి, నీ మాటలు అవన్నీ మార్చుకోవాలి, అవన్నీ మార్చుకోవాలి.
నిజంగా చెప్తున్నాను, మార్చుకొని దేవుని దగ్గరికి వెళ్ళు. దేవుడు నువ్వు అడిగింది నీకు ఇవ్వకపోతే, ఇవ్వకపోతే అనే మాట ఇంకా ముందుకు వెళ్ళకూడదు, అంతే, ఇక వెళ్ళదు. ఎందుకంటే సాక్ష్యాధారాలు ఉన్నాయి. మీరు కూడా టెస్ట్ చేయండి, జరగకపోతే నన్ను అడగండి. దానికి కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. యాకోబు మనకు తెలుసు, ఇజ్రాయేలుగా పేరు పొందినటువంటి యాకోబు గారు తెలుసు. యాకోబు గారు పెళ్లి చేసుకున్నారు ఇద్దరిని, అక్క చెల్లెల్ని, అవునా? ఎవరెవరిని? రాహేలు, లేయా. పెళ్లి చేసుకుంటే లేయా గారికి పిల్లలు పుడుతున్నారు, రాహేలుకి పిల్లలు పుట్టట్లేరు. ఎందుకు? ఇంతకు పిల్లలు పుట్టించేది ఎవరు? పిల్లల్ని ఇచ్చేది ఎవరు? ఇద్దరు అక్క చెల్లెళ్ళే కదా, ఇద్దరు ఒకరినే కదా చేసుకుంది. మరి ఈవిడికి ఎందుకు పిల్లలు కలగట్లేదు, ఆవిడకి ఎందుకు పిల్లలు కలుగుతున్నారు? నేను అందగత్తెను కాను, నా దగ్గర ఏమీ లేదు, నన్ను ఆయన చేసుకోవటమే భాగ్యం అనుకుంది లేయా. లేయా గారు ఏమనుకుంది అంటే, ఆయన నన్ను చేసుకోవటమే గొప్ప భాగ్యం అని అనుకొని తనను తాను తగ్గించుకొని విధేయత కలిగి వినయము కలిగి నడుచుకుంది. కాబట్టి తన ప్రవర్తన దేవునికి నచ్చింది, గర్భం తెరిచాడు, పిల్లలు పుట్టారు. కానీ రాహేలు అహముంది, ఒక రకమైనటువంటి అహంకారం, నాకేం తక్కువ, నేనింత అందగత్తిని, రెండోది నన్ను బాగా ప్రేమించుడు మా ఆయన, ఆయన మా ఆయన, మా ఆయన్ని మా అక్క చేసుకుంది, ఈయన నాకు మాత్రమే సొంతం అనే ఒక రకమైనటువంటి అహంకారం, ఒక రకమైనటువంటి పొగురు, అంటే క్యారెక్టర్ బాగలేదు. దానివల్ల ఏం జరిగింది? పిల్లలు పుట్టలే. అంత మాత్రమే కాకుండా క్యారెక్టర్ బాగా లేకపోవటం మాత్రమే కాకుండా ఆవిడ ఎవరి మీద ఆధారపడుతుంది తెలుసా? నాకు పిల్లలు ఎందుకు కలగట్లేదు, నాకు కుమారుడు కావాలి అని చెప్పేసి పోట్లాడుతుంది భర్తతో. ఎవరితో పోట్లాడాలి? ఎవరిని సంప్రదించాలి? దేవుణ్ణి కదా. భర్త కోపం వచ్చింది, నీకేమైనా బుద్ధి ఉందా? నీకేమైనా బుద్ధి ఉందా? నేనా పిల్లల్ని ఇచ్చేది? పిల్లల్ని ఇచ్చేది నేనా? నేనేమైనా దేవునికి ప్రతిగా ఉన్నానా? నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు అని గట్టిగా సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇవ్వగానే ఆలోచించింది, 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 ఆలోచించి ఒక చక్కటి నిర్ణయం తీసుకుంది. ఏంటి అని అంటే, నేను సంప్రదించాల్సింది, నేను మనవి చేయాల్సింది, నేను బ్రతిమలాడాల్సింది, నేను గోజాడాల్సింది, నేను పాదాలు పట్టుకోవాల్సింది దేవునివి. నేను దేవుని దగ్గర మోకరించాలి, నేను దేవుణ్ణి అడగాలి అని ఆలోచన వచ్చింది. మరి ఆలోచన వచ్చి అడిగితే ఇచ్చేస్తాడా దేవుడు?
ఇవ్వడు. ఏం చేయాలి? లోపల ఉన్నటువంటి చెడు గుణాలని తొలగించుకోవాలి, అహం తగ్గించుకోవాలి. నేనెంతనో నా అక్క అంతే. అక్కడ కూడా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే ఆజ్ఞ అప్లై అవుతుంది. అంటే అందరినీ ఓకేలా. ఇంకా చెప్పాలంటే నాకంటే ముందు ఆవిడ చేసుకుంది కాబట్టి ఆయన భర్తను నేను చేసుకున్నాను, నా భర్తను ఆవిడ చేసుకోవటం కాదు, ఆవిడ భర్తను నేను చేసుకున్నాను, మా అక్క భర్తని నేను చేసుకున్నాను అనే ఫీలింగ్లోనికి రావాలి. తనను తాను తగ్గించుకోవాలి. అహంకారం ఇలాంటివి చూపించకుండా లోబడి తన బ్రతుకును మార్చుకొని, క్యారెక్టర్ మార్చుకొని దేవుని దగ్గరికి వెళ్ళి మనవి చేసిందట. 30వ అధ్యాయము ఆది కాండము ఒక్కసారి ఆ మాట చూస్తాం. ఆది కాండము 30వ అధ్యాయము 22వ వచనం నుంచి చూడండి. 30వ అధ్యాయం 22వ వచనం. దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము, ఆమె మనవి విన్నాడు అంటే ఈవిడేం చేసింది? మనవి చేసింది. ఈవిడేం చేసింది? మనవి చేసింది. అంటే రిక్వెస్ట్ చేసింది, బ్రతిమలాడుకుంది. మరి ఉట్టి ఉట్టిగానే బ్రతిమలాడితే దేవుడు వినడు అన్న సంగతి మనకు తెలుసు కదా. దేవుడు ఎవరి ప్రార్థన వింటాడు? నీతిమంతుల ప్రార్థన వింటాడు. అంటే హృదయం మార్చుకోవాలి, మనసు మార్చుకోవాలి, బ్రతుకు మార్చుకోవాలి, గోజాడాలి. ఆయన దగ్గరికి వెళ్ళి గోజాడకుండా బయట ఎంత యాతన పడ్డా, ఎంత బాధలు పడ్డా, ఎంత కన్నీళ్లు పెట్టుకున్నా, వాళ్ళ మీద వీళ్ళ మీద ఎంత ఏడ్చినా ప్రయోజనం లేదు. సంప్రదించాల్సినటువంటి ఆయన దగ్గరికి వచ్చేసి సంప్రదిస్తే, సంప్రదించడానికంటే ముందు మన బ్రతుకును మార్చుకుంటే, మన ప్రవర్తన మార్చుకుంటే, మనల్ని మనం తగ్గించుకుంటే, ఇదంతా దేవుడిచ్చాడు, నాకేముందిడా, నాది అని నేను అహంకారం చూపించడానికి నాదంటే ఏముంది ఇక్కడ? నాకు ఈ స్థితి ఇచ్చాడంటే ఆయన దయాదాక్షిణ్యం, ఆయన కృప, ఆయన దయ వల్ల ఈరోజు ఈ విధంగా ఈ స్టేటస్లో ఇంత హ్యాపీగా నేను బతకగలుగుతున్నానంటే ఆయన కృప అని అనుకోవాలి, ఆయన దయ అని అనుకోవాలి, ఆయన దయాదాక్షిణ్యాలు అని అనుకోవాలి. అని అనుకోని బతికితే మనసు దేవుడు ఏం చూస్తాడు? పైవేషమును పై రూపమును చూడాడు దేవుడు, హృదయాన్ని చూస్తాడు. నీ హృదయం ఎలా ఉందో చూస్తాడు. హృదయాన్ని చూశాడు. రాహేలు గారి హృదయాన్ని చూసి ఏం చేశాడట? గర్భము తెరిచెను. అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెననుకొనెను. మరియు ఆమె యెహోవా మరి ఒక కుమారుని నాకు దయచేయునుగాక అనుకుని అతనికి యోసేపు అని పేరు పెట్టింది. బా, సక్సెసా? ఈవిడ మాత్రమే కాదండి, హన్నా అనేటటువంటి మరొక స్త్రీ ఉంటుంది. ఆవిడ కూడా తెగ బాధపడుతుంటుంది. చాలామంది గొడ్రాలు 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 అంటుంటారు. కానీ ఆవిడ కూడా ఎలా ఉంటుంది అని అంటే స్టార్టింగ్లో నా భర్త నన్నే బాగా ప్రేమిస్తున్నాడు కాబట్టి, నేనంటే పడిచేస్తాడు నా భర్త కాబట్టి, ఆ ఒక రకమైనటువంటి ఉంటుంది అనమాట అది, ఆ ఫీలింగు. ఆ ఫీలింగ్తో ఆవిడ కూడా తిరుగుతూ ఉంటే ఇంకొక భార్య కూడా ఉంటుంది.
అంటే సవితి ఇంకొక ఆవిడ కూడా ఉంటుంది అనమాట. సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం, ఎల్కానా, అతని పేరు ఎల్కానా. సూపునకు పుట్టిన తోహు కుమారుడైన ఎలీహునకు జననమైన యెరోహాము కుమారుడు అతను. జనరల్గా ఎఫ్రాయిమీయుడైనా అని రాయబడింది, కానీ ఆయన ఎఫ్రాయిమీయుడేం కాదు, ఆయన లేవీయుడు. కానీ ఎఫ్రాయిము ప్రాంతంలో, ఎఫ్రాయిము మన్యంలో బ్రతుకుతున్నాడు కాబట్టి ఎఫ్రాయిమీయుడు అనే పిలువబడతాడు. ఎందుకంటే అన్ని గోత్రాల వారి ఆ ప్రాంతంలో లేవీయుల్ని స్ప్రెడ్ చేశాడు దేవుడు. కాబట్టి లేవీయులు ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతానికి సంబంధించిన వారుగా పిలువబడతా ఉంటారు. కానీ ఒరిజినల్గా వాళ్ళు లేవీయులు. సో ఇక్కడ ఆ ఎల్కానా అనేటటువంటి ఆయన ఇద్దరు భార్యలు చేసుకుని ఉంటాడు, హన్నా, పెనిన్నా. పెనిన్నా అనేటటువంటి ఆవిడకు పిల్లలు పుడతారు చక్కగా, కానీ హన్నాకు పిల్లలు పుట్టరు. అప్పుడు బాధపడుతుంటుంది, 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 బాధపడుతుంటుంది. బాధపడినప్పుడు తన భర్త ఓదారుతూ వస్తుంటాడు అనమాట. 10 మంది కుమారుల కంటే నేను ఎక్కువ వాడను గానా, కుమారులు లేరని ఎందుకు బాధపడుతున్నావు, నేను ఉన్నాను కదా అని చెప్పేసి ప్రతిసారి వాటా పంచుకున్నప్పుడు 2 పాళ్ళు ఇచ్చుచూ రావటం దేవాలయానికి వెళ్ళినప్పుడు. ఎంత ఓదార్చినా కూడా భర్త ఎంత ఓదార్చినా కూడా లోటు తీర్చగలడా భర్త? లోటు తీర్చగలడా భర్త? తీర్చలేడు. ఎన్నో సంవత్సరాల నుంచి భర్త ఓదారుస్తుంటే ఓదార్పు పొందుకుంటూ సాగుతుంది. కానీ నాకు కావాల్సింది భర్త ఓదార్పు కాదు అని ఒకానొక దినాన అర్థం చేసుకుంది. అర్థం చేసుకొని నేను నా భర్త దగ్గర ఉంటే లాభం లేదు అనగా భర్తను సంప్రదించి భర్త మాటలకు నేను ఫిదా అయిపోతే కుదరదు, నేను నా దేవుణ్ణి ఆనందపరచాలి, నేను నా దేవుని దగ్గరికి వెళ్ళాలి, నా దేవుడే సమస్తం సాధ్యం చేయగలడు, సమస్తం ఇవ్వగలడు, సమస్తం అనుగ్రహించగలడు. కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి అనే ఆలోచన వచ్చి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి మోకరించి గోజాడి, తండ్రి నన్ను క్షమించు, నన్ను క్షమించు, దయచేసి నా కుమారుని అనుగ్రహించవా అని రిక్వెస్ట్ చేయంగానే దేవుడు ఆవిడ గర్భం కూడా తెరుస్తాడు. అంటే ఆవిడ మనవి విని గర్భం తెరిచి సమూయేలు అనేటటువంటి గొప్ప ప్రవక్తని దేవుడు అనుగ్రహిస్తాడు తన గర్భాన. అంటే కేవలం ప్రార్థన చేస్తే జరగదండి, కేవలం ప్రార్థన చేస్తే జరగదు. బ్రతుకు మార్చుకొని ప్రార్థన చేయాలి, మనసు మార్చుకొని ప్రార్థన చేయాలి, మన ప్రవర్తన మార్చుకొని ప్రార్థన చేయాలి. మన ప్రవర్తన మార్చుకొని ప్రార్థన చేస్తేనే తప్ప దేవుడు మన మనవి వినడు, దేవుడు మన మనవి వినడు. అర్థమవుతుందా? సో అలా మార్చుకొని ప్రార్థన చేశారు కాబట్టి సక్సెస్ అయింది. మార్చుకోకుండా ప్రార్థన చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కావాల్సింది దక్కించుకోవటానికి, కానీ దక్కలే. ఫర్ ఎగ్జాంపుల్గా సౌలు గారు ఉన్నారు, తెలుసు కదా, మొదటి రాజు ఇశ్రాయేలీలకి సౌలు గారు. ఈ రాజ్యం కావాలి అని అర్థమవుతుందా? ఈ రాజ్యం నా కొడుకు కావాలి, నా కుమారుడైన యోనాతాను గారికి ఈ రాజ్యం దక్కాలి అని చెప్పేసి తన వంతుగా తాను సకల ప్రయత్నాలు చేయటం మాత్రమే కాకుండా మనసు మార్చుకోకుండా ప్రార్థన కూడా చేస్తాడు. ప్రార్థన చేద్దాం రా, దేవునికి ప్రార్థన చేద్దాం రా అని చెప్పి సమూయేలు గారిని కూడా, గొప్ప ప్రవక్త అయిన సమూయేలు గారిని కూడా గుంజుతాడు. సమూయేలు గారు కూడా వెళ్తారు ప్రార్థన చేయటానికి. అంటే ఈ కాలం ప్రకారంగా చూస్తే నీ బ్రతుకు మారలేదనుకో, నీకోసం పాస్టర్గా నేను ప్రార్థన చేసిన నీకు ప్రతిఫలం రాదు. నేను ప్రార్థన చేసినా, నేను కాదు ఏ పాస్టర్ ప్రార్థన చేసినా కూడా మనకు దక్కాల్సింది, మనకు రావాల్సింది రాదు. కానీ నీ మనసు మార్చుకొని ప్రార్థన చేస్తే, ప్రవర్తన మార్చుకొని నువ్వు ప్రార్థన చేసినా, పాస్టర్ నాకు అవసరం లే, నీ బ్రతుకును మార్చుకొని ప్రార్థన చేయి, నీ ప్రార్థనకు ప్రతిఫలం రాకపోతే నన్ను అడుగు. అందుకోసం ఆయన సమూయేలుని రిక్వెస్ట్ చేసి రా, నీ దేవునికి ప్రార్థన చేద్దాం రా అని చెప్పేసి అని అన్నప్పుడు, బలవంతంగా పిలిచినప్పుడు వెళ్తాడు. వెళ్ళి సమూయేలు గారును సౌలు గారు ఇద్దరు కలిసి ప్రార్థన చేసినా కూడా దక్కలేదే రాజ్యం. దక్కిందా? నెక్స్ట్ ఎవరికి దక్కింది? దావీదు గారికి దక్కింది. కానీ తనకు దక్కిందా? ఎందుకంటే బ్రతుకు మార్చుకొని ప్రార్థన చేస్తేనే నీకేమైనా దక్కేది, లేకపోతే కష్టం. కాబట్టి మన బ్రతుకు మార్చుకోవాలి, మన బ్రతుకు మార్చుకోవాలి. మనుషులతో ఎందుకు పోరాటం? నీకేమైనా కావాలా? నీ బ్రతుకు మార్చుకొని దేవుని అడుగు. నీకేమి కావాలా? ఏమైనా లోటు ఉందా జీవితంలో? అయితే మనుషులు ఎందుకు ఇబ్బంది పెడతావు? మనుషుల్ని ఇబ్బంది పెట్టకు, మనుషుల్ని ఇబ్బంది పెట్టొద్దు. మనం ఎవరికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. నిన్ను ఒకవేళ ఎవరైనా మనుషులు ఇబ్బంది పెడుతున్నారనుకో, నిన్ను ఇబ్బంది పెడుతున్నారనుకో మనుషులు, మళ్ళా మనుషుల్ని సంప్రదించకుండా, లేదా ఆ మనుషుల్ని డైరెక్ట్గా వాళ్ళతో యుద్ధం చేయకుండా దేవుని సంప్రదించు. దేవుని దగ్గరికి రా, తండ్రి అని మోకరించు, ఆయన పాదాలు పట్టుకో. ప్రేమ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు. నేను హృదయం మార్చుకొని, మన మనసు మార్చుకొని అడగాలే కానీ అడిగిన వెంటనే ఇవ్వగలడండి. దానికి సాక్ష్యాలు చూసారా? అడిగి అడగగానే, బ్రతుకు మార్చుకొని అడిగి అడగగానే రాహేలు కుమారుడిచ్చేసాడు దేవుడు. బ్రతుకు మార్చుకొని అడిగి అడగగానే హన్నా గారు ఎమ్మటే కొడుకునిచ్చేసాడు. కాబట్టి మనం మారుదాం, దేవునికి అనుకూలంగా మారుదాం. మనం దేవుణ్ణి సంతోషపెట్టాలి, అవునా కదా? ఈ లోకంలో ఒకటే ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, తన పర భేదం లేకుండా మనల్ని ఆనందపరిచే విధంగా, మనల్ని సంతోషపరిచే విధంగా ఎవరైనా పనిచేశారనుకోండి, వాళ్ళు మనకు సంబంధించిన వాళ్ళు కాకపోయినా ఏదో ఒకటి వాళ్ళకి ఇవ్వాలనిపిస్తుంది మన మనసుకు. ఇది మీరు గమనించండి, ఎప్పుడైనా మీ జీవితంలో జరిగే ఉంటుంది, అవునా కదా? చూడండి, అప్పుడప్పుడు డ్యాన్స్ ప్రోగ్రాంలో డ్యాన్స్లు వేస్తూ ఉంటారు. ఒకప్పుడు నేను డ్యాన్స్లు వేసేవాడిని. దేవుళ్ళలోనికి రాకముందు నేను స్టేజ్ల మీద డ్యాన్సులు వేస్తుంటే నా డ్యాన్స్ చూసేసి ఆనందంతో ఉబ్బి తబ్బిపోయి వాళ్ళు ఎవరో కూడా సంబంధం లేని వాళ్ళు, వాళ్ళు నేను సంతోషపరిచా. వాళ్ళ ఆనందంతో వచ్చి 100 రూపాయలు, 50 రూపాయలు వాళ్ళకు తోచింది, వాళ్ళకు నచ్చింది వచ్చి ఇచ్చేసేవాళ్ళు. ఇంకా దండలు, ఆ డబ్బుల దండలు ఒక దండ టైపులు వేసేసి నా మేళ్ళలోకి ఇచ్చేసేవాళ్ళు. ఎందుకు? నా డ్యాన్స్ నచ్చి నేను వాళ్ళని ఆనందపరిచాను, వాళ్ళు ఆనందపడ్డారు నన్ను బట్టి. వాళ్ళు నా వాళ్ళు కాదు, అవునా కదా? మనిషికి మనిషిలో దేవుని లక్షణాలు ఉన్నాయనంటే చూడండి మనకు కనబడుతుంది. మనం కూడా అంతే కదండి. మనల్ని ఎవరైనా సంతోషపరిచారనుకో ఏం చేస్తామా? మన మనసుకు తృప్తి అనిపించే మాట అన్నారనుకో ఏం చేస్తాం మనం? ఆయనను ఎక్కువ ప్రేమిస్తాం. దేవుడు కూడా అంతే, 100% దేవుడు కూడా అంతే. దేవుడిని ఆనందపరచాలి, దేవుడిని సంతోషపరచాలి. దేవుడిని ఆనందపరిచినాం అనుకో, దేవుడిని సంతోషపరిచినాం అనుకో, నువ్వు అడగాలే కానీ ఏమంటే ఇచ్చేస్తాడు. ఇప్పుడు దేవుడిని ఆనందపరచడం ఎలా? దేవుడిని సంతోషపరచడం ఎలా? దేవుని మాటల ప్రకారంగా బ్రతికితే దేవునికి ఆనందం. అంటే నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించాలి, శత్రువుని సహా ప్రేమించాలి. ప్రేమే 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 ముఖ్యం. అందరినీ ప్రేమించు, అందరినీ ప్రేమించు, అందరినీ ఆదరించు. దేవుడు అంటాడు, కనబడుతున్న మనిషినే ప్రేమించలేకపోతే కనబడలేని నన్ను ఎలా ప్రేమించగలవు నాయనా నువ్వు అని అంటాడు మన యోహాను పత్రికలో రాస్తూ, అవునా కదా? కనిపిస్తున్న మనుషుల్ని ఫస్ట్ ప్రేమించు. నీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల్ని నువ్వు ప్రేమించకపోతే కనబడలేనటువంటి దేవుణ్ణి ప్రేమించగలవా? దేవుడు నమ్మడు. మనుషులు నమ్ముతారేమో కానీ దేవుడు నమ్మడు. కాబట్టి నీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల్ని ప్రేమించు, దేవుణ్ణి ఆనందపరచు, దేవుణ్ణి సంతోషపరచు. దేవుడు ఆనందపడ్డాడు అనుకో, దేవుడు నిన్ను బట్టి, నీ ప్రవర్తనను బట్టి సంతోషపడ్డాడు అనుకో, నీ మార్గం సరళం చేస్తాడు. నీ మార్గం సరళం చేయటం అంటే నీకు కావాల్సిందన్నీ సప్లై చేసేస్తాడు. ఒక్క మాట చదువుకొని ముగించేస్తాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక, అంటే నీ బుద్ధి పుట్టినట్లు నువ్వు ప్రవర్తించకొద్దు. నీకు ఏమనిపిస్తే అది. కోప్పడాలి అనుకున్నప్పుడు కోప్పడతావు, లేదంటే ఎవరితో మాట్లాడకూడదు అని అనుకున్నప్పుడు మాట్లాడకుండా ఉంటావు, ఎవరినైనా దూషించాలి అన్నప్పుడు దూషిస్తావు. అంటే నీ మనసు చెప్పిందే వింటున్నావు నువ్వు, ఇంకా నీ మనసు చెప్పిందే వింటున్నావు. నీ మనసు చెప్పింది వినొద్దు, నీ బుద్ధిని నువ్వు అనుసరించొద్దు. నీ బుద్ధిని నువ్వు అనుసరించక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. యెహోవా యందు అంటే దేవుని యందు నమ్మకముంచు, దేవుని యందు నమ్మకముంచుము.
అప్పుడు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకో. అంటే ఆయన అధికారాన్ని ఒప్పుకోవటం అంటే ఆయన మాటల ప్రకారంగా బ్రతకటం, ఆయన చెప్పినట్టు నడవటం. ఆయన చెప్పినట్టే నడవాలి తప్ప మన మనసు చెప్తుంది కదా, మన మనసు ఈరోజు చాలా కోపంగా ఉంది కాబట్టి కోపం చూపిస్తా, వద్దు. మన మనసును నమ్ముకుంటే మనం పాడైపోతాం. మన మనసును నమ్ముకుంటే పక్క నరకానికే పోతాం. మన మనసు మనల్ని నరకానికి నడిపిస్తుంటుంది. కాబట్టి మన మనసును ఆధారం చేసుకోకుండా దేవుని మాటను నమ్మి బ్రతకాలి. అప్పుడు అప్పుడు అనే మాట రాయబడింది చూడు అక్కడ. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు అలా ఒప్పుకున్నప్పుడు అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేస్తాడు. అంటే ఇప్పుడు నీకు నువ్వు ఏం కోరుకుంటావు అది, నువ్వు ఏం అడుగుతావో అది. ఎందుకంటే ఒక మాట ఉంటుంది, నేను చూపించను కానీ బాగా తెలిసినటువంటి మాట, రోమపత్రిక 8వ అధ్యాయంలో ఉంటుంది. ఏమని ఉంటుంది తెలుసా? తన సొంత కుమారుణ్ణే ఇవ్వటానికి వెనకాడని దేవుడు సమస్తము నీకు ఎందుకు ఇవ్వడు అంటాడు. ఏమంటే తన సొంత కుమారుణ్ణే ఇచ్చేసిన ఆయన నువ్వు అడిగే ఈ చిన్న చిన్నవి ఇవ్వలేడా? వీటన్నింటికంటే గొప్పోడు కదా యేసుప్రభు. ఆ యేసుప్రభునే నీ కోసం బలి ఇచ్చేసాడే, మరి ఆఫ్టర్ ఆల్ ఇవి ఇవ్వలేడా చెప్పు? కావాల్సింది ఆయనకు కేవలం నువ్వు నీతిగా ప్రవర్తించటం, నువ్వు ఆయన్ని ఆనంద పెట్టటం. నీ ప్రవర్తన ఆయనకు ప్రీతికరమైతే నిన్ను నువ్వేం అడుగుతావో అది నీకు దయచేస్తాడు. లేదు నాకు దయచేయట్లేదు, నేను అడిగింది నాకు దేవుడు ఇవ్వట్లేడు అని అంటే నీ ప్రవర్తన ఇంకా మారలేదు. ఆలోచించాల్సిన పనే లేదు, నీ ప్రవర్తన 100% మారలేదు. నీ ప్రవర్తన మారితే ఖచ్చితంగా దేవుడు నీకు ఇచ్చేస్తాడు. ఎందుకంటే నువ్వు అబద్ధం ఆడతావేమో కానీ దేవుడు, మనం అబద్ధం ఆడతాం కానీ దేవుడు ఆయన మాట ఇచ్చాడు అని అంటే తప్పడు. మనం మాట తప్పుతాం, ఆయన తప్పడు. కాబట్టి కళ్ళు మూసుకొని చెప్పొచ్చు, నేను కోరింది నాకు దేవుడు ఇవ్వలేదు అని అంటే నువ్వు మారలేదు అని అర్థం. నువ్వు మారితే, నీ బ్రతుకు మారితే ఖచ్చితంగా దేవుడు నీకు ఇచ్చేస్తాడు. కాబట్టి మనం మారదాం. తన ప్రియ కుమారుని బలి ఇచ్చేసాడు కదా మన కోసం. మన నుంచి ఏం కోరుకుంటున్నాడు ఆయన? నా కోట్లు ఇవ్వండి అని అన్నాడా? ఇల్లు రాసిచ్చి అన్నాడా? నా కోసం తగలబడిపో అన్నాడా? మారండ్రా అన్నాడు. మారి మారి నిలబడలేమా? సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన దేవుడే చేతులు చాపి అడుగుతున్నాడు, నీ నుంచి నాకు ఒకటే కావాలి, నువ్వు మారాలి, నీ హృదయం మారాలి, నీ హృదయాన్ని అనుసరించకుండా బ్రతకాలి, నా మాటల ప్రకారంగా బ్రతకాలి, అదొక్కటే నాకు కావాలి నాయనా, మారతావా? అదొక్కటే కావాలరా అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాడు అండి దేవుడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు. మారదామా? మారకుండా ఏం సాధించగలం? మారకుండా మనం హృదయాన్ని అనుసరించి బ్రతికితే ఏం పొందుకోగలం చెప్పు? ఏమి ఈ లోకంలోనూ లాభం ఉండదు, ఈ లోకాన్ని దాటిన తర్వాత కూడా లాభం ఉండదు. మారుదాం, ప్రేమిద్దాం, అందరినీ ప్రేమిద్దాం, బ్రతుకుదాం. ఓకేనా? నువ్వు నేను మనమందరము మార్చుకొని, నేను మారాలి, మీరు మారాలి, మనమందరం మారి దేవుణ్ణి సంతోషపరిచి దేవుణ్ణి ఆనందపెట్టి ఆయన మహాలోకంలో ఆయన చెంతన వెళ్ళి కూర్చుందాం.
అలా నువ్వు నేను మనమందరం బ్రతకాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన. తండ్రి నాయన, ఇదిగో తండ్రి, ఇప్పటి వరకు మీరు మాతో మాట్లాడారు నాయన. దేవా, మేము మారాలి, నిజంగా మారాలి, మా బ్రతుకు మారాలి, మా ప్రవర్తన మారాలి. ప్రతి క్షణం మిమ్మల్ని జ్ఞాపకం ఉంచుకొని మీ చిత్తానుసారంగా బ్రతకాలి. ప్రతి నిమిషం మీ చిత్తానుసారంగా బ్రతకాలి. ప్రతి నిమిషం మీ చిత్తానుసారంగా బ్రతకాలి. భయంకరమైనది మా బుద్ధి, మోసకరమైనది మా మనసు. మా మనసు మాట వినకుండా, మా మనసు చెప్పినట్టు ప్రవర్తించకుండా మా మనసును మేము స్వాధీనపరుచుకొని బ్రతికే భాగ్యం దయచేసి మాకు అనుగ్రహించండి నాయన. మీ కాళ్ళు పట్టుకొని బతిమలాడుకొంచున్నాం నాయన. మీ పాదాల సన్నిధి నుంచి ప్రాధేయపడుతున్నాం తండ్రి. భయంకరమైన ఈ మనసు లోకానుసారంగా బ్రతకకుండా లోకాతీతంగా మీ ప్రియకుమారుడైన క్రీస్తును అనుసరిస్తూ బ్రతికే మనసు మాకు దయచేయండి తండ్రి, మాకు దయచేయండి నాయన. అయా, దయచేస్తారని నమ్ముచున్నాం, దయచేయమని వేడుకొనుచున్నాం, బ్రతిమాలుకొంచున్నాం. ఈ పాడు లోకంలో పాడుబడ్డ మనసు కలిగి బ్రతకకుండా ఈ మనసును మార్చుకొని తండ్రి నిజ క్రైస్తవులుగా బ్రతికే భాగ్యం మాకు అనుగ్రహించమని గోజాడుతూ బ్రతిమాలుకొంచు మీ పాదాల సన్నిధి నుంచి మీ ప్రియకుమారుడు లోకరక్షకుడు యేసు ప్రభు పరిశుద్ధ నామముననే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచు బ్రతిమాలుకొంచు పొందుకుని ఉంటున్నాము తండ్రి. ఆమేన్.